మా గురువు గారు ఈ రోజు చదవమన్నారు, చదువుతున్నాను. మరి ఎందుకు ఏడుస్తున్నావంటే ఆ భగవద్గీత పుస్తకం మీద ఉన్న బొమ్మ ఉంది. ఆ బొమ్మలో ఏముంది? ఆ కృష్ణుడు అర్జునుడి యొక్క రథాన్ని నడుపుతున్నారు. అది చూసి నాకు కన్నీరు వస్తుంది. భక్తుడి కోసం ఆయన డ్రైవర్ అవటానికైనా సిద్ధమే, భక్తుడి కోసం ఆయన దూతగా వెళ్ళడానికైనా సిద్ధమే, భక్తుడి కోసం ఆయన రాత్రిపూట మేలుకొని కాపలా కాయడానికి సిద్ధమే. ఈ విధంగా ఏదైనా చేస్తారు. అది ఊహించుకునే నాకు కన్ కంటి వెంట నీరు వస్తుందని చెబుతారనమాట. అప్పుడు చైతన్య మహాప్రభు చెబుతారనమాట, నీకు భగవద్గీత ఉచ్చారణ సరిగా ఉన్నా లేకపోయినా సరే భగవద్గీత యొక్క సారాంశం అనేది అర్థమైంది అని. సో ఆ విధంగా దామోదర అంటే భక్తవత్సలుడు, యశోదామాత కూడా ఆ విధంగా ఆమె చేత కట్టివేయబడటానికి తయారయ్యారు. అటువంటి వాళ్ళందరి పేర్లు చదివి, దామోదర, అనంత, విష్ణు ఇవన్నీ చదివి ఆయన యొక్క పరిస్థితి చెబుతున్నారనమాట. ప్రసీద ప్రభో, నా గురించి ప్రసన్నమవ్వండి. దుఃఖ జలాబ్ది మగ్నం, జల ఆబ్ది, జలాబ్ది అంటే సాగరం. ఎటువంటి సాగరం? దుఃఖ సాగరం. మగ్నం, నేను ఈ దుఃఖ సాగరంలో మునిగిపోయి ఉన్నాను. ఎన్నో బాధలు జీవితంలో, ఎన్నో కష్టాలు, అవి చెప్పుకునేవి కాదు. ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక, ఎన్నో దుఃఖాలు కష్టాలు. ఎక్కడన్నా ఉండండి, బాంబేలో ఉండండి, పల్లెటూరులో ఉండండి, గృహస్థాశ్రమంలో ఉండండి, బ్రహ్మచారి ఆశ్రమంలో ఉండండి, ఏ వర్ణమైనా సరే ప్రతి ఒక్కరికి ఈ బాధలు తప్పవు అన్నమాట. దుఃఖ జలాబ్ది మగ్నం, నేను దుఃఖం అనే సముద్రంలో ఉన్నాను. కృపాదృష్టి వృష్టి అది, మీ యొక్క కృపతోటి, మీ యొక్క ఆ దృష్టి, కృపతో కూడిన మీ యొక్క దృష్టిని నా మీదకి ప్రసరింపజేయండి. అతి దీనం, నేను చాలా ఆ దీన దీనావస్థలో ఉన్నాను, చాలా దీనుడిగా ఉన్నాను. దయచేసి, ఎందుకంటే సాధువుల యొక్క సాంగత్యం లేదు నాకు. సాధువులు అంటే గృహస్థ సాధువులు ఉంటారు, అలాగే వైరాగ్య సాధువులు ఉంటారు. భక్తుల యొక్క సాంగత్యం లేక నేను సరైన భక్తి చేయలేకపోతున్నాను, అతి దీనం. అలాగే మిమ్మల్ని చూడలేక కూడా నేను బాధలో ఉన్నాను. కృపాదృష్టి వృష్టి అతి దినం అతి దినం బతాను గృహానేశ మామజ్ఞం. అలాగే నేను అజ్ఞానంలో ఉన్నాను, నాకు ఎలా బయటకు రావాలో తెలియదు. ఏ దక్షి దృశ్య, నా కళ్ళ ముందు కనిపించు స్వామి. ఈ విధంగా ఈయన ఆ వేడుకుంటున్నారు అన్నమాట సత్యవ్రతముని ఈ ప్రార్థనలో.
ఓ దేవాది దేవ, నేను నీకు నా ప్రణామములు అర్పిస్తున్నాను. ఓ దామోదర, ఓ అనంత, ఓ విష్ణు, ఓ ప్రభు, ఓ నా స్వామి, నాపై కృపచూపుము. నాపై నీ కృపాదృష్టిని వర్షించి ప్రాపంచిక దుఃఖ సాగరములో మునిగిన ఈ మూర్ఖుని దరిచేర్చి నా కళ్ళకు దర్శనమివ్వు. దుఃఖ సాగరంలో, దుఃఖమనే సముద్రంలో ఉన్నాను, నేను ఒక మూర్ఖుణ్ణి, దయచేసి నన్ను దగ్గరకు తీసుకొని నాకు దర్శనమివ్వు స్వామి అని అడుగుతున్నారు అనమాట. ఇక్కడ ఏడవ శ్లోకంలో ఆ చెబుతున్నారు. కుబేరాత్మజౌ బద్ధ మూర్తైవ యద్వత్ త్వయా మోచితో భక్తి భాజౌ కృతౌ చ తథా ప్రేమ భక్తిం స్వాకం మే ప్రయచ్చ నమోక్ష గ్రాహో మేస్తి దామోదరేహ. కుబేర ఆత్మజౌ, ఆత్మజ అంటే ఆ కుమారులు, కుబేరుడు యొక్క కుమారులు మణిగ్రీవ నలకుబేరుడు, వాళ్ళని మీరు ఏ విధంగా మోచితో వాళ్ళకి విముక్తినిచ్చారు. ఎటువంటి విముక్తినిచ్చారు? వాళ్ళకి నారదముని యొక్క శాపం నుండి విముక్తినిచ్చారు. అందరూ మందాకిని గంగకెళ్ళి స్నానం చేసి వాళ్ళ పాపాలని కడిగేసుకుంటారు. కానీ వీళ్ళిద్దరూ ఆ మందాకిని గంగలో నిలబడి పాపం చేస్తున్నారన్నమాట. మణిగ్రీవ నలకువేర వాళ్ళు వారుని తాగుతున్నారు. అది ఒక రకమైన మత్తు పదార్థం. అదే విధంగా స్త్రీలందరితోటి నగ్నంగా నుంచొనున్నారనమాట ఆ గంగా నదిలో. ఆ విధంగా ఉన్న సమయంలో నారదముని అక్కడికి రాగానే ఆ స్త్రీలందరూ సిగ్గుతోటి బయటికి వెళ్ళి వాళ్ళందరూ వాళ్ళ శరీరాలను కప్పుకున్నారు. కానీ వీళ్ళిద్దరు మాత్రం అలాగే నిలబడి ఆ ఈయన ఎందుకు రావాలి ఇక్కడికని నిరసన వ్యక్తం చేశారనమాట మనసులో. వెంటనే నారదమునికి అర్థమై వీళ్ళ యొక్క వీళ్ళు మదంతో ఉన్నారు, వీళ్ళకి ధనమదం, ఎందుకంటే వీళ్ళ నాన్న దగ్గర ఈ మొత్తం విశ్వానికి సంబంధించిన ఆస్తి అంతా వాళ్ళ నాన్న దగ్గర ఉంది, ఆ మదంతో ఉన్నారని చెప్పి వీళ్ళకి దారిద్ర్యాన్ని ఇస్తే మళ్ళీ వీళ్ళకి తెలిసి వస్తుంది అని చెప్పి మీరు చెట్లుగా ఉండి, చెట్లే నగ్నంగా నుంచుంటాయి కాబట్టి మీరు చెట్లా ఉండని ప్రేమతోటి కృపతోటి ఇచ్చారనమాట. ఆ లేకపోతే వాళ్ళు ఎన్నో జన్మలు ఎత్తినా కానీ కృష్ణుని కలిసేవాళ్ళు కాదు. ఆ శాప కారణంగా వాళ్ళు కృష్ణుని కలిసే అవకాశం దొరికిందనమాట. ఆ విధంగా కృష్ణుని కలిసే అవకాశం దొరికినందుకు ఆ దొరకటం వల్ల ఏం జరిగింది? కుబేరాత్మజౌ బద్ధ మూర్ధైవ యద్వత్ త్వయామోచితో భక్తి భాజౌ కృతౌ చ. మీరు వాళ్ళకి కేవలం ఆ చెట్టు నుండి, చెట్టు జన్మ నుండి విముక్తి కలిగించలేదు. చెట్టు అంటే ఎండలో ఉండాలి, వానలో ఉండాలి, చలిలో ఉండాలి. మన తుఫాను వచ్చినప్పుడు మీరందరూ ఇళ్లలో తల తలుపులు మూసుకొని ఉండి ఉంటారు. కానీ చెట్లు అలా చేయలేవు. ఆ బయట ఉన్న సపోటా చెట్లు లేకపోతే వేరు వేరు చెట్లు అక్కడే ఉండిపోతాయి. ఆ కొబ్బరి చెట్లు ఎంత తుఫాన్ అయినా వాటిలో తడిసిపోవాల్సిందే. అలా ఎంతో కష్టమైన జీవితం చెట్టు జీవితం ఆత్మకి, చెట్టు జన్మలో ఉన్నప్పుడు. దాని నుండి విముక్తిని కలిగించారు. అంతేకాదు సంసారం నుండి మళ్ళీ జన్మెత్తే పని లేదు వాళ్ళకి, ఇంకా మళ్ళీ జన్మ లేకుండా చేశారు. మరి మళ్ళీ జన్మ లేదంటే వాళ్ళకి బ్రహ్మజ్యోతిలో విలీనం అవ్వమని అవకాశం ఇచ్చారా, సాయుధ్య ముక్తిని ఇచ్చారా అంటే లేదు లేదు, వాళ్ళకి ప్రేమ భక్తిని ఇచ్చారు ఆ అని చెబుతారు. తథా ప్రేమ భక్తి, అటువంటి ప్రేమ భక్తిని నాకు కూడా ఇవ్వండి స్వామి. స్వాకం మే ప్రయచ్చ, మీ యొక్క కమల చరణాలని నాకు ఇవ్వండి అని ప్రాధేయపడుతున్నాను. నమోక్షే, నాకు మోక్షం వద్దు ఓ దామోదర అని ఇక్కడ ప్రార్థిస్తూ ఉన్నారనమాట. ఓ దామోదర, ఏ విధముగానైతే నీవు చెక్కరోటికి కట్టబడిన తరువాత కుబేరుని ఇద్దరు పుత్రులైన నలకుబేర మణిగ్రీవులను నారదుని శాపం నుండి విముక్తి కలిగించి మహాభక్తులుగా మార్చావో, అదే విధముగా నాకు నీ పట్ల ప్రేమ భక్తిని ప్రసాదించము. నేను కేవలం దీని కొరకై పరితపిస్తున్నాను, నాకు మరే రకమైన ముక్తి పైన కోరిక లేదు. సో ఈ విధంగా నాకు కేవలం ఇటువంటి దాన్నే ఇవ్వు స్వామి, వేరేదేది అవసరం లేదు. ఇంకా చివరి శ్లోకంలో చెబుతున్నారనమాట. నమస్తే స్తు దామ్నే స్ఫు రదీప్తి దామ్నే త్వదీయోదారాయాత విశ్వస్య దామ్నే నమో రాధికాయై త్వదీయ ప్రియాయై నమోనంతలీలాయ దేవాయ తుభ్యం. ఇక్కడ దామ్నే, నమస్తే స్తు దామ్నే, మీ యొక్క ఆ ఉదరాన్ని కట్టివేయబడిన తాడుంది కదా, ఆ తాడుకు నేను నమస్కరిస్తున్నాను.
ఎందుకు? ఆ తాడు సాధారణమైన తాడు కాదు. సాధారణమైన తాడు అయితే మిమ్మల్ని స్ప- స్పర్ మీ ఉదరాన్ని స్పృశించిన తాడు అది. మీరు తాకారు, మీ దివ్యమైన సచ్చిదానంద శరీరాన్ని తాకిన తాడు అది. అందుకే మనం భగవంతుడు వేసుకున్న మాలలు వాటన్నిటిని నిర్మాల్యం అంటారు. వాటిని ఎవరికైనా పుట్టినరోజు అయినా పెళ్లి రోజైనా అప్పుడు ఇస్తామన్నమాట ఆ మాలలు వేసుకుంటే. ఎందుకంటే భగవంతుడు శరీరం మీద కనీసం పది గంటలు ఉన్న మాల అది. భగవంతుడి శరీరం మీద ఉన్న మాల కాబట్టి, ఆ ఆయన్ని స్పృశించిన మాల కాబట్టి అది సాధారణమైన మాల కాదన్నమాట. ఇప్పుడు అది వేసుకున్న వాళ్ళందరికీ ఎంతో అదృష్టం అన్నమాట. అందుకని చెప్పి ఆ మనం వాటిని వేసుకోవటం వల్ల కూడా అటువంటి భగవంతుడి యొక్క నిర్మాల్యాన్ని ధరించడం ద్వారా కూడా మనం ఈ మాయా శక్తి నుండి బయటపడచ్చు అన్నమాట. సో అందుకే మనం భగవంతుడి మాలలో, ఆయన వేసుకున్న మాలలో వీటన్నిటిని, ఆయన చరణాల దగ్గర ఉన్న తులసి ఇవన్నీ తీసుకుంటాం. సో అందుకే ఈ సత్యవ్రతముని నేను మీ ఉదరాన్ని బంధించిన ఆ తాడు ఉంది కదా, ఆ తాడుకి నమస్కారం అర్పిస్తున్నాను. అంత పెద్ద ఋషి ఆయన ఎవరికి దండం పెడుతున్నారు? తాడుకు దండం పెడుతున్నారు. ఎందుకు తాడుకు దండం పెడుతున్నారంటే ఆ తాడు భగవంతుణ్ణి స్పృశించింది కాబట్టి, ఆ తాడు భగవంతుడి యొక్క ఉదరాన్ని కట్టివేసింది కాబట్టి. అందుకే మాధవేంద్రపురి ఆ ఆయన రెమునాలో ఉన్నప్పుడు అక్కడ గోపీనాథుడి యొక్క మూర్తికి అమృత కేలి అనే ఒక పాయసం పెట్టేవాళ్ళు అన్నమాట. ఆ పాయసం పెడితే ఆ పాయసం ఈయన అనుకుంటారనమాట, దాన్ని గనక నేను కొంచెం రుచి చూస్తే నాకు అర్థమైంది అందులో ఏమేమి వేశారు, ఎలా చేశారని. నేను తిరిగి వెళ్ళి మా గోపాల్జీ, గోవర్ధనగిరి మీద గోపాల్జీ ఉన్నారు, ఎడమ చేతిని పైకెత్తి ఆయనకి చేయగలుగుతాను ఇదే నైవేద్యం అని ఆయన మనసులో అనుకుంటున్న సమయానికి పూజారి అప్పుడే అమృతకేలి పన్నెండు కుండలు తీసుకొని ఆ భగవంతుడి యొక్క గర్భగుడిలోకి వెళ్తూ ఉంటారనమాట. అప్పుడు అనుకుంటారు, అరే నేను ఇంకా నైవేద్యం పెట్టారు అనుకొని దాన్ని తిందాం అనుకున్నాను, ఇంకా నైవేద్యం పెట్టలేదు, నేను దాన్ని ఎంగిల్ చేశాను, ఎంత అపరాధం చేశానని చెప్పి నేను ఇక్కడ ఉండటానికి అర్హుని కాదని చెప్పి ఆయన వెళ్ళిపోతారనమాట. వెళ్ళి ఆ నాలుగు రోడ్ల కోడలు ఉంటుంది అక్కడ పడుకొని ఉంటారనమాట. కానీ గోపీనాథుడికి అర్థమైంది మా భక్తుడు ఇటువంటి కోరికను కోరుకున్నాడు అని. వెంటనే గోపీనాథుడు ఆ ఆ పన్నెండు కుండల్లో ఒక కుండని ఆయన పంచె వెనక పెట్టుకున్నారనమాట. మళ్ళీ పూజారి వచ్చారు, మంత్రాలు అవన్నీ చదివేసి ఆ కుండలన్నీ తీసేశారు, లెక్కేసుకోలేదు. కానీ పదకొండే తీశాడు, ఒకటి పంచె వెనకాల ఉంది.
తీసి మొత్తం అదంతా తుడిచేసి ఇక రాత్రి పడుకున్నాడు. రాత్రి కల్లో గోపీనాథుడు వచ్చాడు అనమాట పూజారికి. వచ్చి, నేను ఒక కుండని దాచిపెట్టాను, నువ్వు పదకొండే తీసావు, ఒకటి నా పంచె వెనకాల ఉంది, దాన్ని తీసుకెళ్ళి ఆ నాలుగు రోడ్లు కూడలు ఉంది కదా అక్కడ మాధవేంద్రపురి అనే ఒక భక్తుడు ఉన్నాడు, ఆయనకి ఇవ్వని చెబుతారనమాట. ఇంకా పూజారికి ఆ కళ అయిపోగానే నిద్రలేస్తాడు. నిద్రలేసి ఇది నిజమా కాదా అని చెప్పి వెంటనే స్నానం చేసి ఆ ఉత్తర చేసుకొని గర్భగుడిలోకి వెళ్ళి గోపీనాథుడి యొక్క పంచె చూస్తే పంచె వెనకాల ఈ ఒక కుండ ఉండిద్ది. ఇంకా వెంటనే ఆయన సంభ్రమాచర్యాలకు గురై ఆ కుండను తీసుకొని ఆ నాలుగు వీధుల కూడల దగ్గరికి వెళ్ళి పెద్దగా అరుస్తాడు అనమాట, ఎవరు ఎవరు ఇక్కడ మాధవేంద్రపురి ఎవరు అని. మాధవేంద్రపురి పడుకొని ఉంటారు. ఆయన నిద్రలేసి ఏమైంది ఏమైంది, నా పేరే మాధవేంద్రపురి అంటారు. నువ్వెంత గొప్పవాడివి, ఎంత అదృష్టవంతుడివి, ఎంత భాగ్యవంతుడివి, నీకోసం గోపీనాథుడు ఈ పాయసం యొక్క కుండని దొంగతనం చేశారు, ఇదిగో ఈ కుండ అని చెప్పిస్తారనమాట. ఇక మాధవేంద్రపురి కూడా ఎంతో నమ్రతతోటి, ఎంతో ఆ భక్తి భావంతో, ఎంతో కృతజ్ఞతతోటి ఆ పాయసం మొత్తం తినేసి తర్వాత ఆయన ఆ కుండని ముక్కలు ముక్కలు చేసి ఆయన ఉత్తరీల మూట కట్టుకుంటారనమాట. దాంట్లో ఒక్కొక్క ముక్కని ప్రతిరోజు చూర్ణం చూర్ణంలా చేసి పిండి పిండిలా చేసి ఆ పొడిలా చేసి దాన్ని తినేవారు అనమాట. రోజుకు ఒక ముక్క. ఎందుకు మట్టి కుండను ఎందుకు తింటున్నారు? ఎందుకంటే అది భగవంతుణ్ణి స్పృశించినది ఆ కుండ. భగవంతుడు స్వయంగా తాకి పంచె వెనకాల పెట్టారనమాట. భగవంతుడు తాకిన కుండ కాబట్టి అది సాధారణమైన కుండ కాదు అని చెప్పి. అదే విధంగా ఇక్కడ కూడా భగవంతుణ్ణి తాకిన తాడది, ఆయన్ని రోటికి కట్టేసిన తాడది. అందుకనే ఆ సత్యవ్రతముని నేను ఆ తాడుకి నమస్కారం అర్పిస్తున్నాను ముందు. దాని తర్వాత మరి దేనికి అర్పిస్తున్నావు? నమస్తేస్తు దామ్నే స్ఫురదీప్తి దామ్నే త్వదీయ ఉదర, ఉదరానికి అర్పిస్తున్నాను మీ యొక్క ఆ కడుపుకి నా నమస్కారాలు. ఎటువంటి కడుపదే? విశ్వస్య దామ్నే, మొత్తం విశ్వం ఉంది ఆ కడుపులో. గర్భోదక్ష విష్ణు అలా పడుకొని ఉంటే ఆయన ఉదరం, ఆయన నాభి నుండి ఒక కమలం వస్తుంది. ఆ కమలంలో పద్నాలుగు లోకాలు ఉంటాయి. పద్నాలుగు లోకాలకి ఆశ్రయం ఇస్తుంది. మళ్ళీ ఆ పద్నాలుగు లోకాలు ఆయన యొక్క ఉదరంలోకి మళ్ళీ వెళ్ళిపోతాయి. ఎటువంటి ఉదరం అది? మొత్తం విశ్వస్య దామ్నే, విశ్వమంతా ఉంది ఆ ఉదరంలో.
అందుకని ఆ ఉదరానికి నేను ముందు తాడుకి నేను దండం పెడుతున్నాను, తర్వాత ఆయన యొక్క ఉదరానికి దండం పెడుతున్నాను. ఆ కృష్ణుడు కూడా ఆ విధంగా ఒకసారి యశోదామాత పాలు తాగి నిద్ర వచ్చి ఆవలిస్తారనమాట. ఆవలించగానే యశోదామాత మొత్తం విశ్వం చూస్తారు. వెంటనే కృష్ణుడు నోరు మూసేస్తారు. మళ్ళీ ఇంకోసారి ఆ మట్టి తిన్నారని చెప్పి మిగతా గోపాలు అందరూ వచ్చి కంప్లైంట్ ఇస్తారనమాట, ఫిర్యాదు చేస్తారు, మీ అబ్బాయి మట్టి తింటున్నారు అని. యశోదామాత అడుగుతారు అనమాట, తిన్నావా అంటే లేదమ్మా నేను తినలేదు, వీళ్ళందరూ ఆటలో ఓడిపోయారు, అందుకనే నా మీద సడీలు చెబుతున్నారు. మరి బలరాముడు కూడా చెబుతున్నాడంటే ఆ బలరాముడు కూడా ఓడిపోయారు అని చెబుతారనమాట. సరే నాకు నమ్మకం కలగట్లేదు, ఒకసారి నోరు తెరవని చెబుతారనమాట. నోరు తెరవని నోరు తెరవగానే మొత్తం అంతా చూస్తారనమాట. యశోదామాత పద్నాలుగు లోకాలు చూస్తారు, అందులో భూమండలం చూస్తారు, అందులో జంబూ ద్వీపాన్ని చూస్తారు, భరతవర్షాన్ని చూస్తారు, భరతవర్షంలో మథురాన్ని చూస్తారు, మథురా పక్కన ఆ నందగోకులం, నందగోకులంలో వాళ్ళ ఇల్లు కనబడుతుంది, ఆ ఇంటి ముందు యశోదామాత కనబడుతుంది, కృష్ణుడు ఉంటారు, ఆయన కడుపులోనే ఆయన నోట్లోనే ఇవన్నీ చూస్తున్నారు అనమాట. ఆమె ఒక్కసారిగా ఆమె అనుకుంటారు అనమాట, నేను నందమహారాజు యొక్క ఆ రాణిని అనుకున్నాను, ఈ వ్రజ మొత్తానికి రాణిని అనుకున్నాను, ఇవన్నీ మా గోవులు, ఇవన్నీ మా దూడలు, రోజు ఎంత పాలు ఉంటాయి, ఎంత పెరుగు ఉంటుంది, ఎంత నెయ్యి ఉంటుంది, ఇవన్నీ అనుకుంటున్నాను, ఇది మొత్తం మాయేనా అని ఒక్కసారిగా ఆమె రెండు చేతులు ఎత్తి దండం పెట్టబోతూ ఉన్న సమయంలో కృష్ణుడు ఒక్కసారిగా నోరు మూసేసి నవ్వుతారు అనమాట. నవ్వగానే మొత్తం మర్చిపోయిద్ది, అన్నీ మర్చిపోయి కృష్ణుడు కాకలేసిద్ది, అన్నం పెట్టాలని సంకలో వేసుకొని వెళ్ళిపోయింది మళ్ళీ. సో ఆ విధంగా ఆ విశ్వస్య దామినే, ఆ ఉదరం ఎటువంటి ఉదరం, మొత్తం విశ్వం ఉంది అందులో, ఆ ఉదరంలో ఆ ఉదరానికి నా నమస్కారాలు. నమో రాధికాయ త్వదీయ ప్రియాయ, దాని తర్వాత నేను మీ యొక్క ప్రియమైన భక్తురాలు రాధికాదేవికి నా నమస్కారాలు. ఎందుకు ఆమె మనం తల్లి ద్వారా వెళితే తండ్రి యొక్క కృప తెచ్చుకోవటం సులభం అన్నమాట. ఇంట్లో కూడా నాన్నని అడుగుతున్నాం అనుకో, సైకిల్ కావాలి సైకిల్ కావాలంటే ఎందుకు పడతావు పడ్డావంటే చేతులు కాళ్ళు ఇరుగుతాయి ఇవన్నీ చెబుతుంటారు. అదే అమ్మని అడిగామనుకోండి, అమ్మ రాత్రిపూట అన్నం పెడుతూ పాపం పిల్లాడికి సైకిల్ కావాలంటే ఓ మాట చెబుతా సరేలే ఇద్దాంలే అంటారు. ఆ విధంగా నమో రాధికాయ త్వదీయ, మీకు అత్యంత ప్రియమైన రాధికాదేవికి నా నమస్కారాలు. ఆమె కనుక కృప దొరికితే మీ కృప నాకు దొరుకుతుంది అని ఇక్కడ చెప్పి చివరికి, అందుకే బృందావనంలో ఇప్పుడే మేము ఈ యాత్రకి వెళ్ళి వచ్చాం కదా, అక్కడ అందరూ రాధే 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 ఇంకేమనరు అన్నమాట. ఆ మదనమోహన్ గుడి నుండి ఈ కేసీ ఘాట్కి వెళ్ళాలి. ఆటో తీసుకున్నాం అన్నమాట. మనిషికి ఇరవై అన్నాడు. ఏ ఇరవై ఎందుకు, పది రూపాయల బా అంటే, నువ్వు మీరు రాధే రాధే అని చెప్పండి, నాకు అసలు డబ్బులే ఇవ్వద్దు, కూర్చోండి, మీరు దిగేటప్పుడు రాధే రాధే అనండి, కానీ నేను అబద్ధం చెప్పట్లేదు, ఇరవై రూపాయలు అయింది అంటాడు. సరే సరే అని చెప్పి ఇరవై రూపాయలు ఇచ్చి వెళ్తాం. మొత్తం యాత్ర అయిపోయినాక యాత్ర అంతా మంచి భోజనాలు పెడతారు రోజు మధ్యాహ్నం పూట. కానీ యాత్ర అయిపోయినాక ఒక్క రోజు ఉన్నా కానీ ఏమీ ఉండదు ఆడ. ఇంకా అసలు మనమంతట మనం ఏదో ఒకటి చూసుకోవాలి తినడానికి. ఆడ ఒక క్యాంటీన్ ఉంటే డివోటీస్దే, డివోటీస్ అంటే ఆ హోటల్ వాళ్ళది. అయ్యా ఉల్లిపాయలు వేయరు. అక్కడ తిన్నా అన్నమాట. ఆ చ- చపాతీలు, పప్పు, కూర పెట్టారు. ఆ మనం సౌత్ వాళ్ళం కదా, అన్నం తీసుకురా అన్నమాట. ఆ ఉందని చెప్పి వెళ్ళాడు లోపలికి. మళ్ళీ వచ్చాడు అనమాట. రాధే రాధే, చావలున్నాయి, అన్నం లేదు, ఇంకో రొట్టె తీసుకోండి అని. ఏం చెప్పాలన్నా సరే రాధే రాధే. ఇంకొక ఆయన మాకు ఆటో అన్ని గుడులు తిప్పడానికి ఒక ప్యాకేజీలా మాట్లాడుకున్నాం ఆటో ఆటోని. ఒక గుడి దగ్గర ఆపాడు. ఒక గంటన్నర రెండు గంటల తర్వాత మేము వచ్చేది ఫోన్ చేస్తే లేడు ఆడ, ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఆయన లేడు కదా అని చెప్పి వేరే ఆటో తీసుకొని వెళ్తే మళ్ళీ ఫోన్ చేశాడు, ఏ నన్ను ప్యాకేజీలా మాట్లాడుకొని నన్ను మధ్యలో ఎలా వదిలేస్తారని. సరే వ్రజవాసికి ఎందుకులే ఇబ్బంది కలిగించడం, మీకు ఎంత ఖర్చు అయిందో చెప్పండి అది పంపుతామని. ఆ, అంటే ఏ నేను వెయిటింగ్ కూడా చేశాను అంటాడు. సరే వెయిటింగ్ కూడా ఇస్తాను, డబ్బులు ఎంతో చెప్పంటే చెప్పారు, మీకు ఫోన్ పే చేస్తామని చెప్పి ఆ ఫోన్ పే చేసి చూస్తే ఆయన ఒక ముస్లిం వ్యక్తి అన్నమాట. ఆయన కూడా రాధే రాధే ఫోన్ చేసి రాధే రాధే మీరు నన్ను మధ్యలో వదిలేశారు అని అంటాడు అనమాట. సో ఆ విధంగా అక్కడ ప్రతి మతం వాళ్ళు కూడా రాధే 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 రాధారాణి యొక్క శరణం తీసుకొని ఆ మాట్లాడుతూ ఉంటారన్నమాట. సో ఆ విధంగా నమో రాధికాయ త్వదీయ ప్రియాయ, నేను ఆ రాధికాదేవికి మొదట ఆ తాడుకి, మీ ఉదరాన్ని కట్టిన తాడుకి నమస్కరిస్తున్నాను. తర్వాత మీ ఉదరానికి, మొత్తం సమస్త విశ్వానికి శరణమైన ఆ ఉదరాన్ని నమస్కరిస్తున్నాను. తర్వాత రాధికాదేవికి నమస్కరిస్తున్నాను. నమో అనంతలీలాయ దేవాయ తుభ్యం, ఎన్నో లీలలు చేసిన ఓ స్వామి, నాకు బృందావనంలో ఆ సేవ చేసే భాగ్యమే ఓ స్వామి, నాకు మోక్షం వద్దు, వైకుంఠ లోకాలు వద్దు, ఏమీ వద్దు, నా బృందావనంలో నాకు సేవ చేసే భాగ్యం కల్పించండి అని సత్యవ్రతముని వేడుకుంటున్నారు. సో ఈ ఎనిమిది శ్లోకాలని ప్రతిరోజు, ఇంకా పదిహేను రోజులు ఉంది మన తెలుగు రాష్ట్రాల్లో, ఈ ఎనిమిది శ్లోకాలు చదివితూ రోజు యశోద దామోదరుడి యొక్క ఫోటోకి ఆయన పాదాలకి నాలుగు సార్లు, నడుముకు రెండు సార్లు, శిరస్సుకు మూడు సార్లు, మొత్తం శరీరానికి ఏడు సార్లు ఆ, ఈ దీపం తిప్పి ఆ ఈ కార్తీక మాసంని సఫలం చేసుకోవాలని మీ అమ్మ మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. ఇక్కడ ఈ రోజు ఎక్కడ ముగిద్దాం ఈ క్లాస్ని.